Jagan కి కాపు సామాజిక వర్గ బలం ఖచ్చితంగా మళ్ళీ అవసరం వైఎస్ఆర్సీపీకి. కాపులను ఖచ్చితంగా వైసీపీకి కాపు కాయాలి అంటే, అంటే కాపు సామాజిక వర్గం అండగా ఉండాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్ళిపోతున్న కాపు నేతలను చూస్తూ ఉంటే కాపుల బలం తగ్గబోతుందా వైసీపీకి అనే చర్చ నడుస్తోంది. మొన్న రాజీనామా చేసిన అవంతి శ్రీనివాస్ కాపు సామాజిక వర్గమే, గ్రంధి శ్రీనివాస్ కాపు సామాజిక వర్గమే. అలాగని ఇప్పుడు వైసీపీ వాణిని వినిపిస్తున్న ఇద్దరు నేతలు అంబటి రాంబాబు కానీ పేర్ని నాని గారు ఇద్దరు కూడా అదే సామాజిక వర్గం. ఇప్పుడు త్వరలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి వైసీపీ నుంచి కాపు సామాజిక వర్గం నేతలందరూ Janasena వైపు క్యూ కడితే ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు చర్చకు వస్తోంది వైఎస్ఆర్సీపీలో. ఎందుకంటే కాపు రిజర్వేషన్ల పేరుతో లేదంటే అప్పుడు కాపులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు క్లియర్ కట్ హామీ ఇచ్చేశారు, కాపులను బీసీలో చేర్చడం సాధ్యం కాదు అనేది. ఆ అలాంటి ఉద్యమానికి తెరదీసిన ముద్రగడ పద్మనాభం ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. తాజాగా ఆయన కుమారుడు గిరికి మొన్న ఇన్ఛార్జ్ పదవి కూడా అప్పచెప్పారు నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ నియోజకవర్గానికి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు మళ్ళీ ఆకర్షించే పని వైసీపీ మొదలుపెట్టిందనేది, అదే నేపథ్యంలో కాపులు పూర్తిగా Janasena కి అండగా నిలబడాలని కూడా అనుకుంటున్నారట ఒక పక్క. అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా ఈ కాపు నాయకుల బెడద తప్పదా, కాపులకు టీడీపీలో కూడా కూడా కొంతమందికి సరైన న్యాయం జరగలేదు అనేది రేపొద్దున్న భవిష్యత్తులో ఎన్నికల దగ్గరలో కాపులందరూ మళ్ళీ Janasena లో చేరి Janasena ని ఏకం చేసి మళ్ళీ కూటమి నుంచి బయటకు వచ్చి సింగిల్గా Janasena ముందుకు వెళ్తుందా అనే ఒక చర్చ కూడా వస్తుంది. దానికి Pawan కళ్యాణ్ అంగీకరిస్తారా లేదా అనేది సెకండరీ. ఏది ఏమైనా కాపు కావాల్సిన కాపు నాయకులు వైసీపీకి కాపు కాస్తారా లేదా రేపొద్దున్న అనేది దాని మీదే డిసైడ్ అయి ఉంటుంది రాజకీయ భవిష్యత్తు అనేది కూడా. మరి చూద్దాం.